మెల్బోర్న్ టెస్టు గెలిచి రెండు ఒకటితో ఆధిక్యంలో ఉన్న టీమిండియా Sydney టెస్టును గెలిచి అఖండ విజయం సాధించాలని ఉవ్విళ్లూరుతోంది. మూడు ఒకటితో సిరీస్ కైవసం చేసుకోవాలని పట్టుదలగా కనిపిస్తోంది. బౌలింగ్ దాడి దుర్భేద్యంగా ఉండడంతో సారథి కోహ్లీ ధీమాగా ఉన్నాడు. మయాంక్, రహానె, పుజారా, కోహ్లీ ఫామ్లో ఉన్నారు. చరిత్ర తిరగరాసేందుకు సిద్ధంగా ఉన్న కోహ్లీసేనను కొన్ని గణాంకాలు భయపెడుతున్నాయి. ఏడాది కాలంగా భారత లోయర్ Middle Order ఐదు నుండి ఎనిమిది స్థానాల వరకు పరిస్థితి ఘోరంగా ఉంది. ఇంగ్లాండ్, దక్షిణాఫ్రికాల్లో ఓటములకు ఇదే కారణం. టీమిండియాలో లోయర్ Middle Order పేలవంగా ఉంది. విదేశాల్లో రెండు వేల పద్దెనిమిదిలో ఆడిన పదకొండు టెస్టుల్లో వీరు వెయ్యి తొమ్మిది వందల డెబ్బై రెండు పరుగులు మాత్రమే చేశారు. సగటు ఇరవై మూడు పాయింట్ నలభై ఏడు. ఆతిథ్య Australia lower Middle Order Bharat కన్నా ఘోరంగా ఉంది. ఆరు టెస్టుల్లో ఇరవై పాయింట్ అరవై ఎనిమిది సగటుతో తొమ్మిది పది పరుగులు మాత్రమే చేసింది. ఈ విషయంలో శ్రీలంక ముందంజలో నిలిచింది. వారు ఏడు మ్యాచ్ల్లో ముప్పై ఏడు పాయింట్ ఐదు ఒకటి సగటుతో పద్నాలుగు వందల అరవై మూడు పరుగులు చేశారు. ఇంగ్లాండ్ ముప్పై నాలుగు పాయింట్ యాభై సగటుతో ఉన్నారు. పాకిస్థాన్ ముప్పై ఒకటి పాయింట్ డెబ్బై ఎనిమిది, వెస్టిండీస్ ఇరవై ఆరు పాయింట్ అరవై, న్యూజిలాండ్ ఇరవై ఆరు పాయింట్ సున్నా తొమ్మిది తర్వాత స్థానాల్లో ఉన్నాయి. భారత బ్యాట్స్మెన్ మొత్తం చేసిన పరుగుల్లో లోయర్ Middle Order చేసిన పరుగుల శాతం తక్కువే ఉంది. పదకొండు టెస్టుల్లో జట్టు ఐదు వేల రెండు వందల పదమూడు పరుగులు చేయగా అందులో లోయర్ Middle Order చేసిన పరుగులు పంతొమ్మిది వందల డెబ్బై రెండు. ఇది మొత్తం పరుగుల్లో ముప్పై ఏడు పాయింట్ ఎనభై మూడు శాతం. వెస్టిండీస్ యాభై నాలుగు పాయింట్ ముప్పై మూడు, ఇంగ్లాండ్ నలభై నాలుగు పాయింట్ ఇరవై ఏడు, శ్రీలంక నలభై మూడు పాయింట్ ముప్పై ఆరు, పాకిస్థాన్ నలభై ఒకటి పాయింట్ తొంభై ఐదు, న్యూజిలాండ్ నలభై పాయింట్ పదకొండు వరుస స్థానాల్లో నిలిచాయి. అంతేకాదు విదేశాల్లో భారత్ లోయర్ ఆర్డర్ ఆటగాళ్లు తొమ్మిది డక్కులు నమోదు చేయడం గమనార్హం. ఇక శ్రీలంక, ఇంగ్లాండ్, పాకిస్థాన్, వెస్టిండీస్, న్యూజిలాండ్లో లోయర్ Middle Order నుంచి దాదాపు ఒకటి, ఒకటిన్నర ఇన్నింగ్స్లో ఒక అర్ధశతకం నమోదవుతూ ఉంటే Bharat, Australia lower middle order రెండు పాయింట్ రెండు, రెండు పాయింట్ నాలుగు ఇన్నింగ్స్ తీసుకుంటున్నాయి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.